Welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన సమాచారం, విద్యా ఉద్యోగ సమాచారం. ప్రవేశ పరీక్ష లేకుండానే ఇంటర్ డిగ్రీ ప్రవేశాలు 2025-26 నుంచి గురుకులాలలో అమలు. సంక్షేమ గురుకులాలలో ఇంటర్మీడియట్ ప్రవేశాలకు తెలంగాణ ప్రభుత్వం సరికొత్త విధానానికి నాంది పలకనుంది. ఇకపై 10 పాస్ అయితే చాలు, నేరుగా గురుకులాల సొసైటీలు ఇంటర్లో ప్రవేశాలు కల్పించనున్నాయి. అలాగే బ్యాక్లాగ్ సీట్ల ఖాళీల సమస్య లేకుండా చర్యలు చేపట్టాయి. ఈ మేరకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసింది. ఎలాంటి ప్రవేశ పరీక్ష నిర్వహించకుండానే నేరుగా గురుకులాలలో ఇంటర్ ప్రవేశాలు కల్పిస్తాయి. 2025-26 విద్యా సంవత్సరం నుంచి ఈ విధానం అమల్లోకి రానుంది. గురుకులాల ఇంటర్ డిగ్రీ కాలేజీలో ప్రత్యేక ప్రవేశ పరీక్ష లేకుండా నేరుగా అడ్మిషన్లు కల్పిస్తారు. అనంతరం ఖాళీగా ఉన్న సీట్లకు దరఖాస్తులు స్వీకరించి బ్యాక్లాగ్లు లేకుండా ప్రవేశాలు కల్పిస్తారు. ఈ దిశగా ఇప్పటికే ఎస్సీ గురుకులాల సొసైటీలో ఇంటర్ ప్రవేశాలకు చేపట్టిన పైలట్ ప్రాజెక్టు సత్ఫలితాలను ఇవ్వడంతో అన్ని గురుకులాలలో అమలు చేయాలని సొసైటీలు నిర్ణయించాయి. బీసీ గురుకులాలలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి నేరుగా ఇంటర్ ప్రవేశాలు కల్పిస్తామని ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకులాల సొసైటీల పరిధిలోని 1000 గురుకులాల పాఠశాలలు ఇంటర్మీడియట్ స్థాయికి అప్గ్రేడ్ అయ్యాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 80 సీట్ల చొప్పున అందుబాటులో ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు గురుకులాల సొసైటీలు ఇంటర్ ప్రవేశాలకు వేరువేరుగా ప్రవేశ పరీక్షలు నిర్వహించి ప్రతిభ ఆధారంగా ఇంటర్ డిగ్రీ కోర్సులో ప్రవేశాలు కల్పించేవారు. 2 ఏళ్ల క్రితం సీట్ల సంఖ్య పెరిగాయి. దీంతో గురుకులాల సొసైటీలో ఇంటర్లో 30%, గురుకులాల డిగ్రీ కాలేజీల్లో సగానికి పైగా సీట్లు ఖాళీగా మిగిలిపోతున్నాయి. స్పాట్ అడ్మిషన్లు ఆలస్యంగా చేపట్టడంతో సీట్లు ఆశించిన వారికి సకాలంలో దొరకడం లేదు. అక్కడే 10th పూర్తి చేసిన విద్యార్థులకు నేరుగా ప్రవేశాలు లేకపోవడంతో వారంతా ప్రభుత్వ కాలేజీలకు వెళ్తున్నారు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సిఓఈలలో మినహా మిగతా గురుకులాలలో నీట్, ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలకు శిక్షణ లేదు. రాష్ట్రంలో 1000 గురుకులాలుంటే సిఓఈల సంఖ్య 50 మాత్రమే. ఈ పరిస్థితిని అంచనా వేసిన సొసైటీలు సిఓఈల సంఖ్య పెంచాలని 10వ తరగతి పూర్తి చేసిన వారికి నేరుగా ఇంటర్లో ప్రవేశాలు కల్పించాలని నిర్ణయించాయి. ఇక ఎస్సీ గురుకులాల సొసైటీలో 10వ తరగతి పూర్తయిన వారికి నేరుగా అక్కడే ఇంటర్ ప్రవేశాలు కల్పిస్తున్నారు. 10వ తరగతిలో 10/10 పాయింట్లు సాధించిన విద్యార్థులకు నేరుగా సిఓఈలో ప్రవేశాలు కల్పించింది. గిరిజన, బీసీ గురుకులాలలోనూ ఇదే పరిస్థితి. ఈ నేపథ్యంలో 10వ తరగతిలో పాస్ అయిన వారికి ఇంటర్ గురుకులాలలో నేరుగా ప్రవేశాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇంటర్ పాస్ అయిన వారికి కూడా డిగ్రీ గురుకులాలలో నేరుగా ప్రవేశం ఇవ్వనున్నారు. తెలుగు మాధ్యమంలో చెప్పేదెవరు? మాతృభాషలో ఉన్నత విద్య బోధించాలన్న కేంద్రం సిఫారసులపై రాష్ట్ర విద్యాశాఖ తర్జన భర్జన. రాష్ట్రంలో తగ్గుతున్న తెలుగు మీడియం. ఉన్న విద్యార్థులకు బోధన అంతంత మాత్రమే. విద్యార్థులు, ఉపాధ్యాయుల చూపు ఇంగ్లీష్ మీడియం వైపే. తెలుగు మాధ్యమంలో చదివేవారు 7% లోపే. మాతృభాషకు అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలని కేంద్ర విద్యాశాఖ పేర్కొంటోంది. ఇటీవల అన్ని రాష్ట్రాలకు దీనిపై సూచనలు చేసింది. సాంకేతిక విద్య సహా అన్ని ఉన్నత విద్యా కోర్సులకు స్థానిక భాషల్లో పుస్తకాలు అందించే ప్రక్రియను ఇప్పటికే చేపట్టింది. నూతన విద్యా విధానంలో భాగంగా ఈ మార్పులు చేస్తున్నట్టు చెబుతోంది. అయితే రాష్ట్రంలో తెలుగు మీడియం పరిస్థితిపై 2 నెలల క్రితం రాష్ట్ర విద్యాశాఖ జరిపిన అధ్యయనంలో పలు ఆసక్తికర అంశాలు వెలుగుచూశాయి. ముఖ్యంగా స్కూల్ స్థాయిలో తెలుగు మీడియం పరిస్థితి అంతంత మాత్రంగానే తేలింది. తెలుగు మీడియంలో బోధించడం ఉపాధ్యాయులకు కూడా ఇబ్బందిగానే ఉందని విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. ఇంగ్లీష్ వాడుక భాషగా మారడం, కొత్త తరం ఉపాధ్యాయ వృత్తిలోకి రావడంతో తెలుగు బోధనలోనూ ఇంగ్లీష్ పదాలు దొర్లుతున్నాయని పేర్కొంటున్నారు. ఈ క్రమంలో ఉన్నత విద్యను తెలుగులో బోధించడంపై సమగ్ర అధ్యయనం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనిపై నిపుణులతో కమిటీ వేసే యోచనలో ఉన్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. చూపంతా ఆంగ్ల మాధ్యమం వైపే. రాష్ట్రంలో తెలుగు మీడియం కన్నా ఇంగ్లీష్ మీడియం వైపే ప్రజలు మొగ్గుతున్నారు. ప్రస్తుతం విద్యా సంవత్సరంలో ప్రైవేట్ పాఠశాలలో తెలుగు మీడియం అడ్మిషన్లను తీసుకున్న విద్యార్థులు కేవలం 0.6% మాత్రమే. ప్రభుత్వ పాఠశాలల్లోనూ ఇదే 6.7 శాతమే కావడం గమనార్హం. రాష్ట్రంలో 41,628 ప్రభుత్వ, ప్రైవేట్ బడులు ఉండగా వాటిలో 59 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ప్రభుత్వ బడుల్లో 1 నుంచి 10వ తరగతి వరకు చదివే విద్యార్థుల సంఖ్య 22,63,491 మంది కాగా ఇందులో 4,08,662 మంది మాత్రమే తెలుగు మీడియంలో చదువుతున్నారు. ప్రైవేట్ స్కూళ్ళలో 34,94,886 మంది చదువుతుంటే అందులో 20,057 మంది మాత్రమే తెలుగు మీడియం విద్యార్థులు ఉండటం గమనార్హం. ఎయిడెడ్ స్కూళ్ళలో చదువుతున్న 62,738 మంది, 8,960 మంది మాత్రమే తెలుగు మీడియం వారు. ఇంగ్లీష్ ముక్కలొస్తే చాలంటూ గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా తమ పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం చదివించాలనే భావిస్తున్నారని విద్యాశాఖ పరిశీలనలో తేలింది. ప్రభుత్వ స్కూళ్ళలో 2023 నుంచి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినా ప్రైవేటుకే మొగ్గు చూపుతున్న పరిస్థితి. ఇంగ్లీష్ నేర్చుకొని మాట్లాడడం వస్తే చాలన్న భావన కనిపిస్తోందని అధికారులు అంటున్నారు. మరోవైపు 10th, ఇంటర్ తర్వాత దొరికే చిన్నా చితక ఉద్యోగాలకు ఆంగ్ల భాష ప్రామాణికంగా మారిందని, దీనితో ప్రైవేట్ బడుల్లో ఆంగ్ల మాధ్యమం కోసం పంపుతున్నారని పేర్కొంటున్నారు. మరోవైపు ప్రభుత్వ బడుల్లోనూ తెలుగు మీడియం కంటే ఇంగ్లీష్ మాధ్యమంలో చేరడానికి ప్రాధాన్యమిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మాతృభాషలో విద్యా బోధన ఉండాలన్న కేంద్రం సూచనపై పీటముడి పడుతోంది. తెలుగు మీడియంలో చేరేవారెవరు, బోధించేవారెవరనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రభుత్వ స్కూళ్లలో తెలుగు మీడియంలో చేరిన విద్యార్థుల శాతం 2024-25 విద్యా సంవత్సరం తరగతి శాతం రెండో తరగతిలో 11%, మూడో తరగతిలో 21%, నాలుగో తరగతిలో 26%, ఐదో తరగతిలో 21%, ఆరో తరగతిలో 16%, ఏడో తరగతిలో 14%, ఎనిమిదో తరగతిలో 14%, తొమ్మిదో తరగతిలో 20%, 10వ తరగతిలో 24%.
తరగతుల వారీగా ఇంగ్లీష్ మీడియంలో చేరిన వారి శాతం. తరగతి శాతం: రెండో తరగతిలో 93.19%, మూడో తరగతిలో 93%, నాలుగో తరగతిలో 92.89%, ఐదో తరగతిలో 92.14%, ఆరో తరగతిలో 93%, ఏడో తరగతిలో 94%, ఎనిమిదో తరగతిలో 95.5%, తొమ్మిదో తరగతిలో 94.71%, 10వ తరగతిలో 95.71%. ప్రైవేట్ స్కూళ్లలో ఈ ఏడాది 4.40 లక్షల మంది చేరారు. వారిలో 1460 మంది తెలుగు మీడియంలో చేరారు. రాష్ట్రంలో తెలుగు, ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు ఇలా: స్కూల్ రకం మొత్తం తెలుగు, ఇంగ్లీష్. ప్రభుత్వం 22,63,491 తెలుగు, 4,08,662 ఇంగ్లీష్, 16,12,199 ఎయిడెడ్, 62,738 తెలుగు, 8,960 ఇంగ్లీష్, 45,061 ప్రైవేట్, 34,92,886 తెలుగు. 20,057 ఇంగ్లీష్, 31,49,282. డిగ్రీ థర్డ్ ఇయర్లో లాంగ్వేజ్కు టాటా. ఇక నుంచి కేవలం కోర్ సబ్జెక్టులే. ఫస్ట్, సెకండ్ ఇయర్లోనే లాంగ్వేజ్. ఉన్నత విద్యా మండలి నిర్ణయం. ఉన్నత విద్యామండలి డిగ్రీ మూడో సంవత్సరంలో లాంగ్వేజ్లకు టాటా చెప్పనుంది. థర్డ్ ఇయర్ను కేవలం కోర్ సబ్జెక్టులకే పరిమితం చేయనుంది. ఇక నుంచి లాంగ్వేజ్ ఫస్ట్, సెకండ్లోనే చదవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ విషయంపై ఉన్నత విద్యామండలి నిర్ణయం తీసుకోగా 2025-26 విద్యా సంవత్సరంలో ఇది అమల్లోకి రానుంది. పాత విధానమే. వాస్తవానికి ఈ విధానమే గతంలో అమలైంది. కానీ 2021లో డిగ్రీ కోర్సులను సంస్కరించడంలో భాగంగా ఉన్నత విద్యామండలి థర్డ్ ఇయర్లో లాంగ్వేజ్లను చేర్చింది. నాలుగేళ్లు దాటకుండానే ఈ నిర్ణయంపై అదే ఉన్నత విద్యామండలి యూటర్న్ తీసుకుంది. అయితే అప్పుడు నిర్ణయం తీసుకున్న వారిలో ఎవ్వరూ ఇప్పుడు ఉన్నత విద్యామండలిలో లేరు. థర్డ్ ఇయర్లో ప్రాజెక్ట్ వర్క్. డిగ్రీ థర్డ్ ఇయర్లో ప్రాజెక్ట్ వర్క్ను తప్పనిసరి చేశారు. ప్రాక్టికల్స్కు బదులుగా ప్రాజెక్టును అంతర్భాగం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతానికి ఇంజనీరింగ్ సహా కొన్ని కోర్సుల్లో మాత్రమే ప్రాజెక్ట్ వర్క్ను అమలు చేస్తున్నారు. ప్రాజెక్ట్ వర్క్కు క్రెడిట్స్ ఉన్నాయి. ఆ క్రెడిట్స్ను విద్యార్థులు క్లెయిమ్ చేసుకోవచ్చు. మ్యాక్స్ స్వయం, ఎన్పిటిఎల్ వంటి ఆన్లైన్ వేదికల ద్వారా అభ్యసించిన కోర్సుల క్రెడిట్ను సైతం క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. నేడు టెట్ హాల్టికెట్లు విడుదల. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ హాల్టికెట్లు గురువారం విడుదల కానున్నాయి. ఈ మేరకు విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. 2 నుంచి 20 వరకు ఆన్లైన్లో టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2.75 లక్షల మంది అభ్యర్థులు టెట్కు దరఖాస్తు చేసుకున్నారు. గ్రామీణ అక్షరాస్యతలో పూర్. కింది నుంచి రెండో స్థానంలో తెలంగాణ. మన కన్నా వెనుకబడిన ఆంధ్రప్రదేశ్. పురుషులు కాస్త నయం, మహిళలు అధ్వానం. గ్రామీణ మహిళల అక్షరాస్యతలో తెలుగు రాష్ట్రాలు అట్టడుగున నిలిచాయి. బీహార్, ఛత్తీస్గఢ్ కంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వెనుకబడ్డాయి. 2023-24 సంవత్సరంలో ఏపీ కింది నుంచి మొదటి స్థానంలో, తెలంగాణ కింది నుంచి రెండో స్థానంలో ఉన్నాయి. మొత్తం గ్రామీణ అక్షరాస్యత రేటు విషయంలోనూ తెలంగాణ, ఏపీ కింది నుంచి వరుసగా మొదటి, రెండో స్థానంలోకి నిలిచినట్టు ఇటీవల కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. దేశమంతా డిజిటల్ లిటరసీ వైపు పరుగులు తీస్తుంటే అక్షరాస్యత రేటు విషయంలో తెలుగు రాష్ట్రాలు వెనుకబడటం ఆందోళన కలిగిస్తున్నది. అక్షరాస్యతను పెంచేందుకు కేంద్రం న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రామ్ను చేపట్టింది. పలు అవకాశాల పలు ఆశావహ జిల్లాలను గుర్తించి ఈ ప్రోగ్రామ్ను అమలు చేస్తున్నప్పటికీ ఫలితాలు రావటం లేదు. కేంద్రం వివరాలు ఇవి. తెలంగాణలో గ్రామీణ మహిళల అక్షరాస్యత రేటు ఏడాది వ్యవధిలోనే 4% తగ్గింది. 2022-23లో 65.9%గా ఉన్న ఈ రేటు 2023-24లో 61.1%కి పడిపోయింది. తెలంగాణలో గ్రామీణ పురుషుల అక్షరాస్యత రేటులో ఎలాంటి మార్పు లేదు. 2022-23తో పాటు 2023-24లోనూ 79.3% నమోదైంది. 2022-23లో తెలంగాణలో 72.6%గా ఉన్న గ్రామీణ అక్షరాస్యత రేటు 2023-24లో 69.9%కి దిగజారింది. ఇది జాతీయ సగటు 77.5% కంటే చాలా తక్కువ. ఇదే సమయంలో ఏపీలో గ్రామీణ అక్షరాస్యత రేటు 67.6 నుంచి 67.5%కి తగ్గింది. 2023-24లో గ్రామీణ అక్షరాస్యతల శాతాలు. రాష్ట్రం పురుషులు, మహిళలు మొత్తం. ఛత్తీస్గఢ్ పురుషులు 85, మహిళలు 68.2, మొత్తం 76.6. బీహార్ 81.1, మహిళలు 65, మొత్తం 73.3. రాజస్థాన్ పురుషులు 83.6, మహిళలు 61.8, మొత్తం 72.5. మధ్యప్రదేశ్ 80 పురుషులు, మహిళలు 62.6, మొత్తం 71.6. తెలంగాణ పురుషులు 79.3, మహిళలు 61.1, మొత్తం 79.2. ఆంధ్రప్రదేశ్ 74.4 పురుషులు, మహిళలు 69.9, మొత్తం 67.5. నేవీలో హెలికాప్టర్ తొలి మహిళా పైలట్గా అనామిక. విశాఖ ఐఎన్ఎస్ డేగాలో తొలి పోస్టింగ్. భారత నౌకాదళంలో హెలికాప్టర్ తొలి మహిళా పైలట్ లెఫ్టినెంట్ అనామిక రాజీవ్ బుధవారం విశాఖపట్నంలో బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడి నేవీ వైమానిక స్థావరం ఐఎన్ఎస్ డేగాలో ఆమె విధులు నిర్వహించనున్నారు. నేవీ హెలికాప్టర్లలో Sea King, ALH, Dhruv, చేతక్, MH-66 see హాక్స్కు ఆమె సారథ్యం వహిస్తారు. 4 ఏళ్ల క్రితం నిఘా విమానం డార్నియర్లో తొలి మహిళా పైలట్గా శుభాంగి స్వరూప్ బాధ్యతలు చేపట్టారు. ఈసారి హెలికాప్టర్లను నడిపే బాధ్యత మహిళలకు అప్పగించారు. అందులో అనామికకు మొదటి అవకాశం లభించింది. అనామిక రాజీవ్ స్వస్థలం కేరళలోని తిరువనంతపురం. ఆమె తమిళనాడులోని ఐఎన్ఎస్ రాజాలిలో హెలికాప్టర్ శిక్షణ పొందారు. అక్కడ ప్రతిభా పాటవాలు ప్రదర్శించి 6 నెలల క్రితం తూర్పు నౌకాదళం చీఫ్ వైస్ అడ్మిరల్ రాజేష్ పెంధార్కర్ చేతుల మీదుగా గోల్డెన్ వింగ్స్ను పొందారు. ఆమెకు తొలి పోస్టింగ్ విశాఖపట్నం ఐఎన్ఎస్ డేగాలో ఇచ్చారు. సైనిక పాఠశాలల్లో 6, 9 తరగతులకు ప్రవేశాలు. త్రివిధ దళాలకు అవసరమైన అధికారులను పాఠశాల స్థాయి నుంచే సిద్ధం చేసేందుకు దేశంలోని వివిధ ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వం సైనిక పాఠశాలలు ఏర్పాటు చేసింది. ఈ పాఠశాలలో 2025-26 సంవత్సరానికి 6, 9 తరగతుల ప్రవేశాల notification All India Sainik Schools Entrance Examination 2025 వెలువడింది. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు National Defence Academy, Indian Navy Academy, ఇతర అకాడమీలలో క్యాడెట్లుగా చేరతారు. ఏఐఎస్ఎస్ఈఈ దరఖాస్తులను ఆన్లైన్లోనే దాఖలు చేయాల్సి ఉంటుంది. దీనికి చివరి తేదీ 2025 జనవరి 13. పరీక్ష తేదీని తరువాత ప్రకటిస్తారు. ఆరో తరగతికి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 2025 మార్చి 31 నాటికి 10 నుంచి 12 సంవత్సరాల మధ్యలో ఉండాలి. తొమ్మిదో తరగతిలో ప్రవేశాలకు వయసు 13 నుంచి 15 సంవత్సరాల మధ్యలో ఉండాలి. వీరు ఎనిమిదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. తెలుగు రాష్ట్రాలలోని హైదరాబాద్, కరీంనగర్, అనంతపురం, గుంటూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరంలో పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. ఈ ప్రవేశ పరీక్షకు సంబంధించిన పూర్తి వివరాల కోసం వెబ్సైట్ను చూడవచ్చు.